హలో, నమస్కారం అండి. ఈరోజు మనం తలుపులపాడు అనే గ్రామం సంగం మండలంలో ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడ అంగన్వాడీ ప్లస్ ఎలిమెంటరీ స్కూల్ రెండు ఉన్నాయి. రండి, ఈ స్కూల్లో ఉన్న సమస్యలు ఏందో ఇక్కడ ఉన్న లోకల్ ప్రజల ద్వారా తెలుసుకుందాం మనం. చెప్పండి
నమస్తే సార్. మా స్కూల్లో ప్రజెంట్ లేడీస్ టాయిలెట్లు మా స్కూల్లో లేడీస్ టాయిలెట్స్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
గట్టిగా మాట్లాడు.
మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉంది. వాటరు డ్రైనేజీ ప్రాబ్లం వల్ల బయటికి వెళ్ళాల్సిన వాటర్ వెళ్ళకుండా మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నాయి. వాటర్ కనెక్షన్ కూడా కొంచెం రాంగ్గా ఉన్నాయి. దానివల్ల లేడీస్ పిల్లలు, ఆడపిల్లలు బాత్రూమ్స్కి వెళ్ళాలన్నా టాయిలెట్స్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఓకే,
అది కొంచెం మీరు రెక్టిఫై చేపిస్తే మీ దయాగుణంతో మాకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు సార్.
ఈ అంగన్వాడీ పరిస్థితి ఏంది?
అంగన్వాడీ స్కూల్లో అయితే సార్ మన పంచాయతీ వాటర్ వస్తుంది సార్. పంచాయతీ వాటర్ పైన ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కాలంటే మోటార్ ప్రాబ్లం అయింది. అది మోటార్ చనిపోయి దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు అవుతుంది సార్. కానీ చాలాసార్లు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, కానీ ఆ మోటార్ రిపేర్ ఇప్పటికీ చేయలేదు సార్. ఆ మోటార్ కానీ రిపేర్ చేస్తే వాటర్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుద్ది. ప్రజెంట్ వచ్చి టీచర్లు అక్కడ ఊళ్ళో ఉన్న మంచినీళ్ళ బావి నుంచి మోసుకొని వస్తున్నారు వాటర్.
ఓకే,
వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం ఆ మోటార్ కానీ రిపేర్ చేయించేస్తే ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్ళు వెళ్తాయి, ఇక్కడే వాళ్ళు యూజ్ చేసుకుంటారు సార్, ఇబ్బంది లేకుండా.
అంటే గత పాలకులు కొన్ని ఐదు సంవత్సరాల ముందు నుంచి ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. అసలు ఈ ప్రజలకి, పిల్లలకి, స్కూళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకున్న పరిస్థితులు కూడా లేవు అన్నమాట ఇక్కడ. చెప్పండి, ఇక్కడ మరి వంటగది ఇబ్బంది అంటున్నారు, అది దాని గురించి.
ఆ వంటగది ఇబ్బందిగా ఉంది సార్. అది వంటగది నిర్మించినప్పుడు వాళ్ళు అటు సైడ్ పెట్టారు సార్, గది వైపు పెట్టారు. వర్షం నీళ్ళు ఏమవుతుందంటే ఆ వాలు అలా వెళ్ళి గోడలో నుంచి నీళ్లు వంటగదిలో దిగి ఆ డోర్ మొత్తం డ్యామేజ్ అయిపోయి మొత్తం ధ్వంసం అయిపోయింది సార్. ఆ డోరు లేనిపోయిన వల్ల వండిన ఆహార పదార్థాలన్నీ కోతులు కుక్కలు వెళ్ళి గందరగోళం చేస్తున్నాయి సార్.
ఓకే,
అది చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని కూడా మీరు కొంచెం చేయిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అట్లాగే
ప్లస్ ఈ టాయిలెట్స్లో కూడా same problem sir. Ladies toilets ఎలా ప్రాబ్లం ఉన్నాయో వాటికి వాటర్ అనేది డ్రైనేజీలో వెళ్ళట్లేదు సార్, వాళ్ళు లేకపోవడం వల్ల. ఆ వాటర్ అన్ని మళ్ళీ రివర్స్ వచ్చేసి అంత దో
అక్కడ ప్రైమరీ స్కూల్లో ఏ ప్రాబ్లం అయితే ఉందో బాత్రూమ్స్కి, ఇక్కడ కూడా ఎలిమెంటరీ స్కూల్లో బాత్రూమ్స్ ఎక్కడ డ్రైనేజ్ పోకపోవడం వల్ల మరి టీచర్లకు కానీ లేడీస్కి కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది, ఆడపిల్లలకు కూడా.
సేమ్ అదే ప్రాబ్లం.
ఇవండి ఇక్కడ ఉన్న స్కూల్లో ఉన్న సమస్యలు. ఇక్కడ కిచెన్ గురించి కిచెన్ గురించి ఏంటంటే ఆ తలుపు, ఆ పైన రేకులు, ఈ రెండు మరి గవర్నమెంట్ ద్వారా కానీ ఏదైనా దాతలు ట్రస్ట్ ద్వారా కానీ చేసే ప్రయత్నాలు చూద్దాము. మరి తొందరలో వీటికి పరిష్కారాలు తీసుకొస్తామనేసి మీకు ఈ వీడియో గుండా చెప్తున్నాం. నమస్కారం అండి. ఇప్పుడు మనం దాసరిపాలెం సంగం మండలంలోని తలుపులపాడు మే మెయిన్ తరుణాయి మెయిన్ అనమాట. అక్కడి నుంచి కొంచెం దూరంలో దాసరిపాలెం ఉంది. అక్కడ ప్రైమరీ స్కూలు, అంగన్వాడీ రెండు ఉన్నాయి. మీరు చూసారంటే అంగన్వాడీ ఇక్కడ ఉంది లోపల.
అంగన్వాడీకి ఉండే సమస్య వాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే, మరి ఆర్ఓ పెట్టారు కానీ దానికి వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు. చిన్న మోటార్ తోటి పంచాయతీ నీళ్లు లాగుతున్నారు, అక్కడి నుంచి దానికి వాటర్ కనెక్షన్ ఇవ్వందే ఆర్ఓ ఉపయోగపడదు. అలాగే మీరు స్కూలు క్యాంపస్ చూసారంటే ఈ గ్రౌండ్ రోడ్డు కన్నా తక్కువ ఉంది, వాటర్ అంతా ఇక్కడ క్లాగ్ అయిపోతాయి. దీన్ని కొంచెం ఎత్తు లేపాలనేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అలాగే చెత్త చూడండి చూడండి మరి టీచర్స్కి రాసేదానికి వీలుగా లేదు. పిల్లలకి చదువు చెప్పాలంటే బోర్డు బాగుండాలి కదా, ఈ బోర్డు బాగాలేదు, ఎక్కువ ఉందన్నమాట కాంపౌండ్లో. పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బంది, దాంట్లో ఏమన్నా గుచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అక్కడ చూసారంటే అంగన్వాడీ పక్కన పిల్లలు బయటకు వచ్చి ఆడుకోవాలంటే వాళ్ళకి గాజు పెంకులు అలాంటివి గుచ్చుకునే అవకాశం ఉంది. దీన్ని శుభ్రపరచుకోవాలా. అలాగే చైర్స్, మరి టీచర్స్ చెప్పిన దాని ప్రకారం ఈ స్కూల్లో చైర్స్ అనేవి లేవు. బ్లాక్ బోర్డ్స్, మరి ప్రైమరీ స్కూల్లో నేను ఇప్పుడే చూపించాను మీకు, బ్లాక్ బోర్డ్ అనేది మరి చదువు చెప్పడానికి ముఖ్యమైనది క్లాస్ రూమ్లో. అది మరి పాడైపోయి ఉన్నాయి బ్లాక్ బోర్డ్స్. మరి చదువు చెప్పాలంటే బ్లాక్ బోర్డ్స్ బాగా చేయించాలి. మరి స్కూల్ క్యాంపస్ నీట్గా చేయించి కొంచెం హైట్ లేపాలి. అలాగే మరి ఆ అంగన్వాడీలో వాటర్ సప్లై ఇవ్వాలి డ్రింకింగ్ వాటర్కి. ఇవి ఇక్కడ ఉండే ప్రధానమైన సమస్యలు. దీని గురించి మరి మరి గవర్నమెంట్ యంత్రాంగంతో మరి మాట్లాడి ఎలా దీన్ని పరిష్కరించాలో చూద్దాం. నమస్కారం అండి. ఈరోజు మనం మరి తరుణాయి ఊర్లో ఇప్పుడు ఇందాక హై స్కూల్ చూసాము. అలాగే ఊర్లోకి వస్తే ఇక్కడ ప్రైమరీ స్కూలు, అంగన్వాడీ రెండు ఒకే కాంపౌండ్లో ఉన్నాయి. ఈ లక్కీగా ఏంటంటే మరి ఈ ప్రైమరీ స్కూల్ని మోడల్ స్కూల్గా కూడా డిక్లేర్ చేశారు. సో చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయని మరి మనకు టీచర్స్ చెప్పడం జరిగింది. వాటర్ కానీ, బాత్రూమ్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీస్ కానీ అవన్నీ బాగున్నాయి. పోతే ఇక్కడ రెండు సమస్యలు మాత్రమే ఉన్నాయి. అవి ఏంటంటే మరి ఇక్కడ ఓల్డ్ బిల్డింగ్ చూశారు కదా, ఈ ఓల్డ్ బిల్డింగ్ శిథిలావస్థకు వచ్చింది. దీంట్లోంచి పెచ్చులు కింద పడుతున్నాయి. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దీంట్లోకి వెళ్తే ఇబ్బంది పడతారనేసి మరి టీచర్స్ ఈ ఓల్డ్ బిల్డింగ్ తీసేస్తే మంచిదనేసి, ఆడుకోవడానికి స్థలం కూడా బాగా వస్తుంది. Because ఇక్కడ ప్లే గ్రౌండ్ అనేది లేదు, పిల్లలు ఆడుకోవడానికి స్థలం వస్తే మంచిది. ప్లస్ ఇది సేఫ్టీ కూడా కాదు, ఎప్పుడైనా మరి కింద పడిపోవచ్చు. అలాగే ఈ ఓల్డ్ కమ్యూనిటీ హాల్ ఒకటి ఉంది, మరి శిథిలావస్థలో ఉంది. ఇది తీయడం వల్ల కూడా చాలా స్థలం వస్తుంది. అంగన్వాడీ పిల్లలు ఇటు, మరి ఆ ప్రైమరీ స్కూల్ పిల్లలు ఆ పక్క ఓల్డ్ బిల్డింగ్ కింద అట్లా స్థలంలో ఆడుకోవడానికి బాగుంటుంది. మరి ఈ రెండేనండి ఇక్కడ ప్రధానంగా సమస్యలు. మరి మరి ఎలిమెంటరీ స్కూలు ఎదురుగుండా వాటర్ ప్లాంట్, ఆ వాటర్ ప్లాంట్ పక్కనే అంగన్వాడీ
అయితే ఒక యాభై డెబ్బై వస్తుంది. మీరు గుడికి ఇచ్చేసారా? ఇచ్చే మనకి ఇస్తే పది పది ఊరికి ఇస్తున్నారు కదా.
చూశారు కదా, అంగన్వాడీ పక్కనే బాత్రూము, నీట్గా తలుపు, తాళం, మంచినీళ్ళు అన్నీ.
ప్రతి విలేజ్లో ఇస్తారు.
ఓకే, ఈరోజు మనం తలుపులపాడు చూసిన తర్వాత మనం చెన్నారిపాడు అనే గ్రామంకి రావ రావడం జరిగింది సంగం మండలంలో. మరి ఈ ఊర్లో చిన్న ఊరు అయినప్పటికీ మరి Telugudesam నాయకుడైనటువంటి రత్నయ్య గారు ఇక్కడ గత గత సంవత్సరం గత పాలనలో తెలుగు మరి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పటికీ ఆయన Telugudesam తరఫున ఇక్కడ నాయకుడిగా ఉన్నారు. ఆయన హయాంలో చూడండి అంగన్వాడీ కానీ ఈ ప్రైమరీ స్కూల్ కానీ
బిల్డింగ్ మొత్తం కట్టింది నేనే సార్, మొత్తం కట్టింది నేనే.
ఏ విధమైన ఇబ్బందులు లేవు ఇక్కడ. బాత్రూమ్ మీద రేకుల వరకు మన గాలికి ఎగిరిపోయి అది కూడా టీచరు పెట్టిస్తామని చెప్పారు. మంచినీళ్ళకి మరి ఎదురుగానే వాటర్ ప్లాంట్ కట్టించాడు స్కూళ్ళకి, అంగన్వాడీకి స్కూల్కి ఆపోజిట్లో అంగన్వాడీ, ఇక్కడికి మధ్యలో వాటర్ ప్లాంట్ ఉంది. ఎప్పుడు కావాలన్నా ఒక can water తెచ్చుకొని పిల్లలకి వాడుకుంటారు.
ఫ్రీగా ఫ్రీగా ఇస్తారు వాళ్ళు.
మరి బాత్రూమ్ కూడా అంగన్వాడీకి బాత్రూమ్ నీట్గా తలుపు పెట్టి తాళం వేసి పెట్టున్నారు. అలాగే బాగా చేశారండి. కాబట్టి వారి నోటికి వారిని మెచ్చుకుందాం అనేసి ఒక మాట మీతో మాట్లాడుతున్నాము. ఇప్పుడు అందులో రూలింగ్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇంకా బాగా చేయాలనేసి చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.
ఇంకా ఇంకా మెరుగు మెరుగిన ఫలితాలు ఆశిస్తాం.
ఓకే.
ధన్యవాదాలు.